హాయ్ అండి, అందరూ బాగున్నారనుకుంటున్నాను. ఇంకా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. ఏం చేస్తున్నారు, ఎలా ఉన్నారు కింద కమెంట్లో చెప్పండి. అలాగే నేను ఈరోజు ఒక మంచి వ్లాగ్ అనేది మీ ముందుకు తీసుకొచ్చాను. ఈ వీడియోలో ఏంటంటే నేను నెలవారీ సరుకులు ఎలా తీసుకుంటాను, ఎలా మేనేజ్ చేస్తానో చూపిస్తా. అలాగే నిన్నటి బాల్కనీ మేకోవర్ చాలా వరకు నచ్చిందండి. అందరూ బాగుందక్క, చాలా గ్రీనరీగా భలే ఉందని చెప్పారు. Thank you so much అండి. నిన్న నేను చెప్పాను కదా, అందరూ ఎక్కడెక్కడి నుంచి వీడియోస్ చూస్తున్నారో, మీరు పంపించిన ఊరి పేర్లన్నీ కూడా ఏ ఏ ఊరు నుండి ఎక్కువ మెంబర్స్ చూస్తున్నారో కూడా నేను ఇక్కడ నోట్ చేశాను అనమాట. కొన్ని మా అబ్బాయి రాశాడు, కొన్ని ఏమో నేను రాసుకున్నాను. అంటే నాకు ఇది ఒక మెమరీ లాగా గుర్తుండిపోతుంది కదా ఎప్పటికీ కూడా. కొన్ని ఊర్ల పేర్లు అయితే వినడమే కానీ అసలు ఎప్పుడు చూసింది కూడా లేదు. అంటే అన్నీ తెలిసి ఉండవు కదా అలాగా. అండ్ మీ అందరూ నాతో ఉన్నారు అని నేను ఎప్పటికీ హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటాను. అలాగే ఈ డైరీ ఓల్డ్దండి, నేను ఎక్కువగా ఇందులో రాసుకుంటూ ఉంటాను. అక్క ఎప్పుడో పెట్టిన కామెంట్ మీకు ఇంకా గుర్తుందా అని అడిగారు కదా, ప్రతిదీ నేను ఈ డైరీలో నోట్ చేసుకుంటాను. డైరీ ఓల్డ్దే కానీ నాతో చాలా మెమరీస్ని ఈ డైరీ పంచుకుంటుంది. మీరు ఎప్పుడైనా అడిగేవి కామెంట్స్లో అలాంటివన్నీ మర్చిపోకుండా ఇందులో రాసి పెట్టుకుంటూ ఉంటానన్నమాట. ఈ థింగ్ మీతో షేర్ చేసుకోవాలనిపించింది. అంటే ఒక బుక్ అనేది మనకి ఎంత ఫ్రెండ్లీగా ఉంటుంది, మనము ఏదైనా మా తెలుసుకోవాలనుకున్నా, లేదంటే మనం ఏదైనా గుర్తుండేలా మర్చిపోకుండా ఉండాలి అనుకున్నా ఒక బుక్ అనేది మనతో ఉంటే చాలా మంచిది. అండ్ చాలా మంచి హ్యాబిట్ కూడా. పర్సనల్ డైరీస్ అవి మెయింటైన్ చేస్తూ ఉంటారు కొందరు. ఇంతకుముందు నేను బాగా మెయింటైన్ చేసేదాన్ని, బట్ అన్నింటికీ నాకు ఈ డైరీనే అయిపోయింది. ఇక్కడ ఏంటంటే లంచ్ బాక్స్ ప్రిపేర్ చేస్తున్నా. ఇందాక చూసారు కదా, పల్లీలు కొంచెం వేగిన తర్వాత అందులో ధనియాలు, అలాగే కొంచెం దాల్చిన చెక్క, లవంగా, ఇలాచీ అవన్నీ వేసుకొని వేయించాను. ఫైనల్గా కొంచెం కొబ్బరి పొడి, అలాగే నువ్వులు అన్నీ వేయించి ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకున్నా. దొండకాయ మసాలా కర్రీ చేస్తున్నా. ఈ రెసిపీ చాలా బాగుంటుందండి, ఎవరైనా తెలియకుంటే ఒకసారి ట్రై చేయండి. మనం గుత్తి వంకాయకైతే ఎలాగైతే చేస్తామో దొండకాయ కూడా అటు ఇటు తొడిమెలు అవి కట్ చేసి నాలుగు ముక్కల కింద చీలికలు పెట్టేసి ఇలా ఆయిల్లో మగ్గించాను అనమాట. మూత పెట్టి మగ్గిస్తే అవి తొందరగా మగ్గిపోతుంటాయి. అవి అలా అవుతూ ఉంటే ఇక్కడ అన్నం కూడా ఉడికిపోతుందండి. ఈ రైస్ బౌల్స్ గురించి అడుగుతున్నారు, ఇవి నేను మీకు చాలాసార్లు చూపించానండి వీడియోస్లో. సో మళ్ళీ మళ్ళీ చూపిస్తే మీరు బోర్ ఫీల్ అవుతారని చెప్పేసి ఇంకా ప్రత్యేకంగా ఏం చూపించట్లేదు. దొండకాయలు అన్నీ వేగిన తర్వాత అదే ప్యాన్లో ఇంకొంచెం ఆయిల్ యాడ్ చేసి జీలకర్ర, ఆవాలు వేసుకొని ఆనియన్స్, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నా. మంచిగా వేగిన తర్వాత అందులో జీలకర్ర మెంతుల పొడి కొంచెమే వేసుకుంటాను. అలాగే పసుపు, అల్లం వెల్లుల్లి పేస్ట్. అది కాస్త మగ్గిన తర్వాత టమాటా కూడా యాడ్ చేసుకుంటున్నా. ఈ టమాటా ఏంటంటే ఒకటే తీసుకున్నానండి, కొంచెం పెద్ద సైజులో ఉందని చెప్పి. అది అలా మగ్గుతూ ఉంటుంది కదా, ఇక్కడ వేయించుకున్న వాటితో పాటు కొంచెం చింతపండు నానబెట్టుకున్నాను, దాన్ని కూడా మంచిగా గ్రైండ్ చేసుకుంటా కొంచెం వాటర్ యాడ్ చేసి.
టమాటా కూడా మగ్గిన తర్వాత ఉప్పు కారం వేసి ఒకసారి కలిపేసి లైట్గా వాటర్ యాడ్ చేశాను. ఎందుకంటే మనం ఇప్పుడు మసాలా యాడ్ చేస్తాం కదా, ఇందాక గ్రైండ్ చేసింది, డైరెక్ట్ వేస్తే కొంచెం అడుగంటినట్లు అవుతుంది. అలా కొంచెం వాటర్ యాడ్ చేసేసి ఈ మసాలా అంతా కలిపేసుకుంటున్నా. ఈ టైంలో మనకు స్పైస్ ఏమైనా పడుతుంది అనుకుంటే ఒకసారి చెక్ చేసుకొని యాడ్ చేసుకోవచ్చు. అది కొంచెం మగ్గిన తర్వాత వేయించి పెట్టుకున్న దొండకాయ పీసెస్ అన్నీ కూడా ఇందులో యాడ్ చేసి మూత పెట్టేస్తా. ఇంకేం లేదండి, ఇందులో యాడ్ చేయాల్సింది నూనె తేలేంత వరకు అలా వేయిస్తే సరిపోతుంది. ఇంకా అది అటు వంట చేస్తూనే ఇటు ఇడ్లీ కూడా పెట్టేసాను అనమాట కుక్కర్లో, అది కూడా అయిపోయింది. ఇంకా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ వచ్చి ఇవాళ ఇడ్లీ అనమాట. రీసెంట్ డేస్లో కొంచెం నోరు బాగాలేదని చెప్పి వెల్లుల్లిపాయ కారం చేసుకున్నా. ఇంకా ఇడ్లీ పల్లీ చట్నీ అదనమాట, అందరూ ఇష్టంగా తింటారు. అది ఇంకా పిల్లలకి పెట్టేసి మళ్ళీ ఇక్కడ కర్రీ దగ్గరికి వచ్చేసా. కర్రీ చూసారు కదా, ఆయిల్ తేలింది, దగ్గరికి అయిపోయిందనమాట. ఇలా ఉంటుంది కన్సిస్టెన్సీ. ఇది చపాతీకి, రోటీ, జీరా రైస్, బగారా రైస్ ప్రతి దానికి బాగుంటుందండి. సో ఇదన్నమాట ఇవాళ మన రెసిపీ. ఇంకా పిల్లలు వెళ్ళగానే అన్నీ ఇంకా బాక్సులు అవి అన్నీ ఎయిట్ వరకు అయిపోతాయి కదా, ఎయిట్ థర్టీ వరకు ఇంకా కిచెన్ క్లీనింగ్ కానీ బౌల్స్ క్లీనింగ్ అదంతా అయిపోయిందనమాట. నిన్న మొన్నటి వరకు ఇంకా మా వాళ్ళే పూజలు చేశారు. ఇంకా అంటే వాళ్ళ నాన్న, ఆయన కాకపోతే పిల్లలు ఎవరో ఒకరు చేస్తారనమాట. శివయ్యకి అభిషేకం చేసుకుని వాళ్ళే పూజలు చేసుకుంటారు. ఇంకా వాళ్ళు అలా ఉపయోగించి పక్కన పెట్టిన పూజా సామాన్లు అన్నీ అలాగ ఉండిపోయాయి. ఇంక ఇవాళ నేను పూజ చేశాను కదా, ఇంకా వాటన్నింటినీ తీసి మంచిగా కడిగేశాను అనమాట. అంటే ఓన్లీ పూజ పాత్రలు మాత్రమే, మనకు పూజలో ఉపయోగించే పాత్రలు, దేవుడి పటాలు కాదు. అన్నీ అలా పేరు చేశారు. అంటే ఎక్కువ ఉన్నాయి కదా అవన్నీ కూడా, అంటే కుందులు ఎక్కువ ఉంటాయి. అలాగే నైవేద్యాలు అవి ప్రసాదాలు పెట్టడానికి, ఫ్రూట్స్ అవి పెట్టడానికి ప్లేట్స్ ఇవన్నీ కూడా ఇంకా అన్నీ తీసి మంచిగా కడిగేసి తుడిచి అలా పెట్టేశాను అనమాట. మంచి క్లాత్ పైన పెడితే ఏమన్నా తడి ఉన్నా వెళ్ళిపోతుంది కదా అలాగా. ఇంకా మంత్లీ గ్రాసరీస్ తీసుకుందామని డీమార్ట్కి వెళ్తున్నాం. అది కూడా ఆల్మోస్ట్ మేము వెళ్ళినప్పుడు నైన్ థర్టీ టెన్ అలా అవుతుందండి. ఇది పనామా దగ్గర ఉన్న డీమార్ట్ అనమాట. ఆపోజిట్లో మాంగళ్య షాపింగ్ మాల్ ఉంటుంది. ఇంతకుముందు చాలాసార్లు అడిగారు ఎక్కడికి వెళ్తారు అని చెప్పి. మార్నింగ్ టెన్ థర్టీ అలా అవుతుంది కదా, అసలు పబ్లికే లేరండి, చాలా తక్కువ అనమాట. నేనైతే ఫస్ట్ పైకి వచ్చేస్తా, అంటే ఏమైనా యూజ్ ఉంటాయి అనుకుంటే తీసుకుంటాను. ఎక్కువగా అయితే నేను పైకి ఎందుకు వస్తానో చెప్తా. మా పిల్లలకి టీషర్ట్స్ తీసుకుంటానండి. వాళ్ళు చూస్తుంటేనే అలా ఎదిగిపోతూ ఉంటారు కదా, ఇంకా ఒక టూ మంత్స్కి మించి ఇంకా వాళ్ళు వాడేస్తూ ఉంటారనమాట టీషర్ట్స్ అవి. వాళ్ళకి ఇంకా అలా షార్ట్స్ టీషర్ట్స్ తీసుకుంటాను. అలాగే కర్టెన్స్ కలెక్షన్ చాలా బాగుందండి ఈసారి డీమార్ట్లో. నేను ఇంతకు ముందు తీసుకున్నాను కదా అమెజాన్లో, సేమ్ అలాంటి కర్టెన్స్ వచ్చాయి, లెనిన్ టైప్. ఈ పీచ్ కలర్ చాలా బాగున్నాయి. ఇక్కడ నేను నా పనిలో ఉంటే మా వారు చూసారుగా మా పిల్లలకి క్రికెట్ అంటే చాలా ఇష్టం. వాళ్ళని వీక్లీ వన్స్ బాక్స్కి తీసుకెళ్తారు క్రికెట్ బాక్స్కి. అందుకని చెప్పి బ్యాట్స్ అవి చూస్తున్నారు. ఇవన్నీ ట్రైప్లై అండి. ఈ లైన్లో మొత్తం ట్రైప్లై కుక్వేర్ ఉంటాయి. అంటే నేను రైస్ వండే బౌల్స్ అవి ఇక్కడే తీసుకున్నా. ఇంకొకటి ఈ హండీ చాలా బాగుంది, నా చేతిలో ఉంది కదా, అదొకటి తీసుకుందామని చూశాను. కాకపోతే దానికి లిడ్ రాలేదని చెప్పి అక్కడ వదిలేశాను. ఇంకా అలా డీమార్ట్లో షాపింగ్ అది చేసేసుకొని ఇంటికి వచ్చేవరకు ఆఫ్టర్నూన్ అయిందండి. ఇంకా నాకు వేరే కొన్ని పనులు ఉండే బయట, అవన్నీ చూసుకొని వచ్చేసా. వచ్చే వరకు మబ్బేసింది. ఎప్పుడూ లేనిది వాళ్ళ పైన బట్టలు ఆరేసాను అనమాట, ఎండ బాగానే ఉంది కదా అని చెప్పి. తీరా వచ్చేసరికి ఇదిగో ఇలా ఉండింది. ఇంకా బట్టలన్నీ తీసుకొని కిందకు వచ్చే వరకు వర్షం బాగా స్టార్ట్ అయిపోయిందనమాట. మంచి పని అయిందిలే వచ్చి బట్టలన్నీ తీసేసి అనిపించింది. చాలా పెద్ద వర్షమే పడింది. ఒక్కసారిగా అసలు ఇంకా మొక్కలన్నీ అలా తడిచిపోతూ ఉన్నాయన్నమాట. బాగుంటుందండి వర్షం నీళ్ళల్లో మొక్కలు చాలా బాగా వస్తాయి. అలాగే ఆ దుమ్మంతా కొట్టుకుపోయి చాలా ఫ్రెష్గా గ్రీనరీగా బాగుంటుంది. ఇంక ఇప్పుడు ఏంటంటే dmart నుంచి ఏం తీసుకొచ్చానో అలాగే నేను మంత్లీ నేను గ్రోసరీస్ అనేవి ఎలా మెయింటైన్ చేస్తానో చూపిస్తా. మినపప్పు గుండుపప్పు కాకుండా పలుకపప్పు తీసుకుంటాను. అది రెండు కేజీలు తీసుకున్నాను, లూజ్ది కాకుండా ప్యాకింగ్లోది. ఇదేమో బాంబే రవ్వ, అదొక కేజీ. శనగపిండి కూడా ఒక కేజీ తీసుకున్నాను. ఇడ్లీ రైస్ రెండు కేజీలు తీసుకున్నాను. ఇది రాగి ఇడ్లీకి యూజ్ చేస్తాను. అలాగే ఇంకా మైదా అనమాట, మైదా హాఫ్ కేజీ, ఇది ఎక్కువ యూజ్ చేయను. పెసరపప్పు ఎర్రపప్పు హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను. కాబూలీ చెనా కూడా హాఫ్ కేజీ తీసుకున్నా. శనగలు తీసుకున్నానండి. అలాగే రాగులు, ఇది చెప్పానుగా బ్రేక్ఫాస్ట్ కోసము. మిల్లెట్స్కి వస్తే ఓన్లీ కొర్రలు తీసుకున్నాను ఒక కేజీ వరకు. జొన్న పిండి అసలు ఈ మధ్య పట్టించడానికే అవ్వట్లేదు, అందుకని అలా తీసుకున్నాను. బాగుంటుందండి పిండి, అదొక కేజీ తీసుకున్నాను. శనగలేమో కేజీ తీసుకున్నా. అలాగే తెల్ల నువ్వులు ఒక అరకిలో, ఎవ్రీ మంత్ అలాగే తీసుకొస్తా. అలాగే శనగపప్పు కూడా ఒక అరకిలో, జీలకర్ర, ఆవాలు. పిల్లలు ఎప్పుడూ అడగంది మ్యాగీ అడిగారనమాట. మా ఇంట్లో చాలా తక్కువగా యూజింగ్ ఉంటుంది, సరే అని చెప్పి వాళ్ళు అడిగారని ఒకటి తీసుకొచ్చాను. ఇంకా సాల్ట్ అయితే అదొక రెండు కేజీలు తీసుకున్నానండి. సన్న ఉప్పు, ఆల్రెడీ దొడ్డుప్పు ఇంట్లో ఉంది. ఇంక ఇవన్నీ ప్యాకింగ్వి. ఇంకా మిగిలినవన్నీ పల్లీలు, పుట్నాలు, అలాగే బాస్మతి రైస్, కందిపప్పు, తాండూరు పప్పు తీసుకుంటా. అవన్నీ లూజ్గా కట్టించుకున్నాను. ఇంకా డ్రై ఫ్రూట్స్ కూడా కొన్ని తీసుకున్నాను. టీ పౌడర్, పసుపు, పీనట్ బటర్ ఏంటంటే పిల్లలు ఎప్పుడైనా బ్రెడ్కి నేను బ్రేక్ఫాస్ట్ చేయడానికి టైం లేనప్పుడు అలా పెట్టిస్తూ ఉంటా. అలాగే చియా సీడ్స్ అనమాట. బెల్లం మాత్రం నా ఫేవరెట్ అండి. ఈ బాక్స్లో బెల్లం చాలా బాగుంటుంది. అదొక రెండు కేజీలు తీసుకున్నాను. బోన్వీటా కూడా ఎప్పుడైనా తాగుతారు, ఎప్పుడూ కాదు, ఎప్పుడైనా ఈవినింగ్ టైమ్స్లో అలా అడిగితే కలిపిస్తాను పిల్లలకు, అదొకటి.
ఇంకా ఇలా నేను ఈసారి తీసుకున్నానండి. సో ఈ గ్రాసరీస్ అనేవి ఒక నెల వరకు మాత్రమే కాకుండా ఒక థర్టీ టు ఫార్టీ డేస్ పైగానే యూజ్ చేస్తుంటారనమాట. ఒక్కోసారి ఫార్టీ ఫైవ్ డేస్ కూడా you use అయితే అవుతాయి. ఈసారికి ఇంతవరకు తీసుకున్నా. పల్లీలు ఒక ఫోర్ కేజీ, కందిపప్పు ఒక త్రీ కేజీ, బాస్మతి రైస్ ఒక టూ కేజీ, షుగర్ ఒక టూ కేజీ, పెసలు ఒక కేజీ అలా తీసుకున్నాను. ఇంక ఇవన్నీ ఏంటంటే కిచెన్ క్లీనింగ్ పెట్టుకునేది ఉంది, శ్రావణ మాసం రాబోతుంది కదా, అప్పుడు నేను ఇవన్నీ రీఫిల్ చేస్తాను. ఇప్పుడైతే ఇవన్నీ ఏం పెట్టుకోదలుచుకోలేదు, ఆల్రెడీ ఇంతకు ముందువి కొన్ని ఉన్నాయి, వాటిని యూజ్ చేస్తా. ఇంకా స్నాక్స్కి వస్తే బిస్కెట్స్ అండి. ఈ పార్లేజీ మేమేం తినము, స్ట్రీట్ డాగ్స్ ఉంటాయి, మా వారు ప్రతిరోజు వాటికి ఇస్తూ ఉంటారనమాట. అదొక ప్యాక్ ఆల్రెడీ ఇంట్లో ఉందని ఒకటి తీసుకున్నా. మిగిలినవంతా కూడా ఎప్పుడైనా నేను ఇంట్లో హోమ్ మేడ్ ఫుడ్ లేనప్పుడు పిల్లలకి బాక్స్ స్నాక్స్ బాక్స్కి ఇవ్వడానికి తీసుకున్నా. ఆయిల్కి వచ్చేస్తే ఏం తీసుకుంటారని అడిగారు. చూడండి, నేను ఇక్కడ ఎన్ని బ్రాండ్స్ పెట్టానో అన్ని ఆయిల్స్ వాడతానన్నమాట. ఇదే వాడతాను అని పర్టిక్యులర్గా చెప్పలేను. ఇలా ప్రతి ఒక్కటి కూడా రెండు రెండు ప్యాకెట్స్ చొప్పున తీసుకున్నా. అలాగే బటర్ అండి, అలాగే పనీర్, ఇవి రెండు కూడా ఫ్రిడ్జ్లోకి వెళ్తాయి కాబట్టి ఫస్ట్ వీటిని తీసేసి ఇంకా ఫ్రిడ్జ్లో పెట్టేస్తా. ఈ బటర్ కూడా చాలా రోజులే వస్తుంది, స్నాక్స్ చేయడానికి యూజ్ అవుతుందని చెప్పి. ఇంకా లాండ్రీకి వచ్చేస్తే ఫ్యాబ్ లిక్విడ్ తెచ్చుకుంటాను. టూ లీటర్ పౌచ్లు రెండు తీసుకున్నాను. ఒక సాఫ్ట్ టచ్, విమ్ లిక్విడ్ ఇంకా మనకి ఉపయోగమే కదా అలాగా. ఇంకా సోప్స్ వచ్చేసి మైసూర్ శాండల్. ఈ సర్ఫ్ ఎక్సెల్ బార్స్ ఏంటంటే వాషింగ్ మిషనే ఉంది కదా, వీటితో ఏం ఉపయోగం అనిపిస్తుంది కదా, ఇన్నర్ వేర్స్ కానీ లేదంటే ఇంకా ఏవైనా ఉంటాయి కదా అలాంటివి హ్యాండ్ వాష్ చేయడానికి యూస్ చేస్తాను. అలాగే హ్యాండీగా ఉంటాయని చెప్పి చిన్నవి తీసుకొస్తా. ఓడోనిల్ జిప్పర్ వచ్చి రెండు తీసుకుంటాను ఎవ్రీ టైమ్. ఇది పీతాంబరి, మనం ఇత్తడి రాగివి తోముకోవడానికి ఈజీగా ఉంటుంది. పేస్ట్ అయితే ఇంక అసలు ఇది వాడతానని చెప్పనులేండి, ఎప్పుడూ ఒకటి ఏం తీసుకురాము. ఇంక ఇవన్నీ ఏంటంటే పూజ మందిరంలోకి మనము ఫ్రూట్స్ అవి లేనప్పుడు ఇంట్లో వాడే బెల్లం కాకుండా సపరేట్గా పెట్టడానికి బెల్లం క్యూబ్స్ అనమాట, గౌరీ అచ్చు బెల్లం అనమాట, అదొక బాక్స్. అలాగే నెయ్యి దీపారాధనకి, నూనె కూడా దీపారాధనకి, అగరబత్తీలేమో ఈసారి ఇవి తీసుకొచ్చుకున్నా. వీటితో పాటు కొన్ని ఇంట్లోకి యూజ్ అయ్యే ఐటమ్స్ అంటే ఇటు కిచెన్లోకి కానీ అలాగా ఫ్రిడ్జ్లో లైనర్స్ మార్చుదామని చెప్పేసి ఈ షెల్ఫ్ లైనర్ ఒకటి తీసుకున్నా. ఇది ఎంత కావాలో అడ్జస్ట్ చేసుకొని కట్ చేసుకోవచ్చు. ఇంతకు ముందు కూడా అడిగారనమాట షెల్ఫ్ లైనర్ ఎక్కడ తీసుకున్నారని. నేనైతే డీమార్ట్ నుండి తెస్తాను, ప్రైస్ కూడా తక్కువే ఉంటుంది అండ్ అలాగే హ్యాండీగా ఉంటుందని చెప్పి పట్టుకొచ్చేస్తాను అనమాట. ఈసారి ఫ్రిడ్జ్ క్లీన్ చేసినప్పుడు మారుద్దామని తెచ్చా. ఈ స్టీల్ హుక్స్ కూడా బాగుంటాయండి, మనం ఎక్కడైనా మొలలు అవి కొట్టలేము అనే ప్లేస్లో ఇది యూజ్ చేయొచ్చు.
త్రీ పీస్ సెట్ అనమాట ఇది వచ్చేసి. ఇంకా ఈ గ్లాసెస్ ఎప్పటి నుంచి అనుకుంటున్నానో ఇది తీసుకోవాలని, బాగున్నాయి కదా. పిల్లల కోసమే ఎక్కువగా ఆలోచిస్తానండి, వాళ్ళకి ఏం తీసుకున్నా రెండు తీసుకొస్తానమాట. ప్లేట్స్ కానీ గ్లాసెస్ కానీ అలాగా. గోల్డ్ ప్లేటెడే కానీ ఇది బ్రాస్ అయితే కాదు. దీని ప్రైస్ యాక్చువల్ ప్రైస్ వచ్చి వన్ నైంటీ ఎయిట్ అయితే నైంటీ నైన్ రూపీస్కి వచ్చింది. ఇవి ఒక రెండు తీసుకున్నాను, బాగున్నాయి. ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కదా అని చెప్పి ఇవి తీసుకున్నా. సెరమిక్ అవి అయితే బ్రేక్ అవుతూ ఉంటాయి కదా, ఇవైతే బ్రేక్ అవ్వని చెప్పి ఇది ఒకటి తీసుకున్నాను. అలాగే ఇంకా ఇది సెంటెడ్ క్యాండిల్ అండి, ఇంతకు ముందు అడిగారుగా ఎక్కడ తీసుకున్నారని చెప్పి. కొన్ని ఏంటంటే లోకల్స్లో తీసుకుంటాను, అన్నీ ఆన్లైన్ నుంచి ఏం తెప్పించను. ఇది dmart నుండి తెచ్చుకున్నాను. గ్లాస్ అండి, స్ట్రాబెర్రీ ఫ్లేవర్ బాగుంది. ఇంక ఇది ఒకటి తీసుకున్నా. ఈ మిక్సింగ్ బౌల్ ఒకటి మీడియం సైజులో ఉండింది. ఇంతకుముందు నా దగ్గర కాంచు ఉండే బిగ్ అండ్ మీడియం సైజ్లో. ఆ మీడియం సైజ్ ఒకటి బ్రేక్ అయిపోయిందని చెప్పి ఇది తీసుకున్నాను. వైట్ పైన ఇలా ప్రింటెడ్ వచ్చి లోపలంతా ఎల్లో కలర్ ఇచ్చారు. ప్రైస్ కూడా వన్ సిక్స్టీ నైన్ పడిందండి, టూ హండ్రెడ్ చేంజ్ ఉండేది. ఇలా ఎప్పుడైనా డీమార్ట్కి వెళ్ళినప్పుడు గ్రోసరీస్తో పాటు ఏమైనా కిచెన్లోకి యూజ్ అయ్యే ఐటమ్స్, పిల్లలకి క్లాతింగ్, టీ షర్ట్స్ అవి తెచ్చుకుంటా. నిన్ననే చెప్పాను కదా వీడియోలో ఇలాంటి హ్యాంగింగ్ పాట్స్ నాకు దొరకలేదని చెప్పి. అటు నర్సరీలో కూడా లేకుండే, అలాగే ఇంటి ముందుకు వచ్చేవాళ్ళు కూడా తేలేదు. సరే డీమార్ట్లో ఉంటాయనిపించింది. ఇవి చాలా బాగున్నాయండి, ఈసారే చూశాను, రెండు తీసుకున్నాను. ఈచ్ వన్ వచ్చి సెవెంటీ నైన్ రూపీసే. ఓకే బాగుంది అనిపించింది, నాకు కావాల్సింది కూడా వైట్లోనే అనిపించింది. హ్యాండీగా బాగున్నాయి, ఎక్కడైనా పెట్టుకోవచ్చు, ఇటు యూటిలిటీలో కానీ బాల్కనీలో కానీ. యూటిలిటీ చూపించమన్నారండి, తప్పకుండా చూపిస్తాను అప్కమింగ్ బ్లాగ్స్లో. ఇంతవరకు వీడియో చూసారంటే మీకు ఏదో ఒక పాయింట్ నచ్చే ఉంటుంది కదా, నచ్చుంటే డెఫినెట్గా ఒక లైక్ ఇచ్చి నన్ను మోటివేట్ చేయండి. ఎవరైనా కొత్తగా వ్యూ చేస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకొని డైలీ ఫాలో అవ్వండి. ఏదైనా చెప్పాలనుకుంటే కింద కమెంట్లో చెప్పండి, నేను మీకు రిప్లై ఇస్తాను. మరొక మంచి వ్లాగ్తో మళ్ళీ కలుస్తాను. బాయ్ అండి. Thank you for watching this video.